ఎమర్జెన్సీ డే సందర్భంగా స్థానిక జేఎన్ రోడ్ జేకే గార్డెన్స్ నందు ఎమర్జెన్సీ డే కార్యక్రమం తూర్పుగోదావరి జిల్లా బీజేపీ ఆధ్వర్యంలో నిర్వహించారు. జిల్లా అధ్యక్షుడు బొమ్ముల దత్తు అధ్యక్షతన నిర్వహించిన ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా బీజేపీ జాతీయ కార్యవర్గ సభ్యులు సోము వీర్రాజు, అనపర్తి శాసనసభ్యులు నల్లమిల్లి రామకృష్ణారెడ్డి, ప్రధాన వక్తగా ఓలేటి సత్యనారాయణ, వివిధ కళాశాలల నుండి ఐదు వందల మంది విద్యార్థులు మరియు పెద్ద ఎత్తున బీజేపీ నాయకులు పాల్గొన్నారు.
మాజీ మంత్రివర్యులు వివేకానంద గారు కారుపాటి ఈనాటి ప్రజాస్వామ్య పరిరక్షణ అనే ఒక కార్యక్రమాన్ని భారతీయ జనతా పార్టీ అనేక సంవత్సరాలుగా ఈ దేశంలో నిర్వర్తిస్తుంది. ఎమర్జెన్సీ అనేది ఫోన్ సైలెంట్లో పెట్టారు, సైలెంట్లో పెట్టారు ఫోన్. అలాగే ఎమర్జెన్సీ అనేది మేము చదువుకునే రోజులో ఒక చీకటి రోజు. సుమారు పంతొమ్మిది నెలల కాలం పాటు దేశాన్ని కారు చీకటిలో, ఇప్పుడు మీరందరూ కూడా కారు చీకటిలో నింపేసినటువంటి రోజు. మీరెంతో స్వేచ్ఛగా ఏది కావాలంటే అది మీ వాట్సాప్లో, ఫేస్బుక్లో చాలా అంశాలను పోస్ట్ చేస్తూ ఉంటారు. మీ ఇష్టం, దానికి ఎవరూ కూడా వ్యతిరేకించేటువంటి అవకాశాలు లేవు. కానీ ఆ రోజుల్లో ఇంత స్వేచ్ఛ లేదు. మేము చదువుకునే రోజుల్లో పెద్దగా పేపర్లు, మీడియా, మాధ్యమాలంటే సోషల్ మీడియా ఇలాంటి అంశాలకి పెద్దగా తావు లేనటువంటి పరిస్థితి. ఏదైనా మీడియా ఉందంటే దూరదర్శన్, ఆంధ్రప్రభ, చిన్న చిన్న పత్రికలు ఇలాంటివి తప్ప అంత మాధ్యమాలు లేనటువంటి రోజుల్లో దేశంలో మొత్తం పత్రికా రంగాన్ని పూర్తిగా ఎమర్జెన్సీ కంట్రోల్లో తీసుకుని మనం ఏ వార్త రాయాలన్నా, దేశంలో జరుగుతున్నటువంటి ఏ అంశాన్ని కూడా రాయడానికి అవకాశం లేని పరిస్థితులు ఇందిరాగాంధీ గారు ప్రధానమంత్రిగా ఉండగా, ఎవరైతే ఇప్పుడు సోనియా గాంధీ వారి అత్తయ్య గారు, ఇప్పుడు ఎక్కువగా రాహుల్ గాంధీ గారు తిరుగుతూ కొన్ని విషయాలు మాట్లాడుతున్నారు. చాలా అబద్ధాలను ప్రచారం చేస్తూ ఉన్నారు వాళ్ళు నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం గురించి.
ఈవీఎంస్ గురించి మాట్లాడుతున్నాడు ఆయన. ఈఎం ఈవీఎంస్ని మన దేశంలో ప్రవేశపెట్టింది వాళ్ళ నాన్నగారు రాజీవ్ గాంధీ గారు. మన దేశంలో అప్పటి వరకు మామూలు బ్యాలెట్ పేపర్ ఉండేది, దాన్ని ప్రవేశపెట్టింది రాజీవ్ గాంధీ గారు ప్రధానమంత్రిగా. కానీ ఆయన వాటిని ఇప్పుడు రద్దు చేయమంటాడు. దాన్ని మనం అనుసరిస్తున్నాం. అంటే వాళ్ళు ఏమైతే ఈ ఎమర్జెన్సీని పెట్టడమే కాదు, కాంగ్రెస్ పార్టీ రాజ్యాంగాన్ని డెబ్బై నాలుగు సార్లు సవరణ చేసింది. వాళ్ళ పరిపాలనలో యాభై నాలుగు ప్రభుత్వాల్ని కూల్చివేసింది. ప్రెసిడెన్సీ పెట్టారు, ఇన్ని ఎమర్జెన్సీ పెట్టారు, ప్రజా వ్యతిరేక చర్యలు అనేకమైన ప్రభుత్వాన్ని కూలదోచారు. మనం ఎక్కడ ఏ ప్రభుత్వాన్ని మనం కూలగొ